శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా కొట్టే సాయి ప్రసాద్ అని చెప్పి జనసేన కార్యకర్తకు నిన్న ఒక పదవి ఇచ్చారు. దీనిపైన తీవ్రమైన అభ్యంతరాలు వినుత కోట అని చెప్పి మొన్నటి వరకు జనసేన శ్రీకాళహస్తి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆ మహిళ మొన్న ఈ మధ్య సస్పెండ్ అయ్యారు సొంత డ్రైవర్ని హతమార్చిన కేసులో. సొంత డ్రైవర్ని హత్య చేసి డెడ్ బాడీ నదిలో బారేసిన తర్వాత తీవ్ర సంచలనం అయితే తమిళనాడు పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు ఆమె కొన్ని ఆరోపణలు కూడా చేశారు. బొజ్జల గోపాలకృష్ణ గారి కుమారుడు బొజ్జల సుధీర్ రెడ్డి రాజకీయంగా నా మీద గేమ్ ఆడి నన్ను దెబ్బ కొట్టారు అని చెప్పారు నాడు ఆమె వినుత కోట. ఇప్పుడు ఈ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా ఉన్నటువంటి కొట్టే సాయి ప్రసాద్ అనే అతను కూడా హస్తం ఉంది. దయచేసి పవన్ కళ్యాణ్ గారు అతనికి ఆ పదవి ఇవ్వద్దు. శ్రీకాళహస్తిలో బూట్ కాల్తో పోలీసు వాళ్ళ చేత తన్నించుకున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు, జైలు కేసులు పడ్డటువంటి కార్యకర్తలు ఉన్నారు, ఎంతోమంది వీర మహిళలు ఉన్నారు. కానీ కొట్టే సాయి ప్రసాద్ అనే వ్యక్తి మహిళలు అంటే గౌరవం లేని వ్యక్తి, నన్ను కూడా టార్గెట్ చేసి నన్ను హతమార్చాలనే ఆలోచన చేసినటువంటి వ్యక్తి. దీనిపైన నేను పార్టీలోని నాదెండ్ల మనోహర్ గారికి చెప్పాను, శివశంకర్ గారికి చెప్పాను, తర్వాత ఇంకొక ఆయన హరిప్రసాద్ గారికి చెప్పాను, ఇట్లా అందరికీ నేను చెప్పాను. కానీ ఏ ఒక్కరు కూడా మీ దాకా చేరలేదు, చేర్చలేదని నాకు అనిపిస్తూ ఉంది. దయచేసి ఇతను మాత్రం ఆ పదవి నుంచి తీసేయండి అని చెప్పి వినుత కోట అయితే ఆధారాలతో సహా, అవసరమైతే నేను ప్రెస్ మీట్ అయినా పెడతాను, ఆధారాలతో సహా బయటకు వస్తాను అని చెప్పి మొత్తం బండారం బయట పెడతాను అతనిది, దయచేసి ఆ పదవి నుంచి అతను తీసేయండి అని చెప్పి వినుత కోట గారు అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ లేఖ రాయడం జరిగింది. దీనిపైన మరి జనసేన వారు ఏ రకంగా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే మహిళలు అంటే గౌరవం లేని వ్యక్తికి తీసుకుపోయి శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నియమించారంటే ఆషామాషి వ్యవహారం కాదు. మహిళలంటే గౌరవం ఉండాలి. జనసేన పార్టీ లేక తెలుగుదేశం వాళ్ళు పెద్ద ఎత్తున చెబుతూ ఉంటారు, మేము అట్టా మేము ఇట్టా మేము ఇట్టా అని. కానీ ఒక మహిళే తన సొంత కేసులో పలానా ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టాడని చెప్పినా కూడా ఇంతవరకు ఆ ఎమ్మెల్యే మీద తెలుగుదేశం పార్టీ ఎటువంటి విచారణకు ఆదేశించాల. ఒక పార్టీ ఇన్ఛార్జ్, కూటమి ప్రభుత్వంలో ఉన్న భాగమైన వ్యక్తి, ఆమె చెప్పినా కూడా ఇంతవరకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని విచారించాల. అట్లా ఈ కొట్టే సాయి ప్రసాద్ అనే వ్యక్తి గిఫ్ట్ లాగా ఇచ్చినట్టుంది. మరి ఆమె బాధ అదే, నన్ను ఇబ్బంది పెట్టారు, నన్ను ఇట్లా చేశారు, కావాలని ఆధారాలు ఉన్నాయి నా దగ్గర, ఆధారాలతో సహా నేను బయట పెడతానని ఆ మహిళ చెప్తుంది. మరి దీనిపైన మరి పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైన చర్యలు తీసుకుంటారు? కనీసం విచారణ చేసి ఆలోచన చేస్తారా? ఆమె చెప్పిందని చెప్పి తీసేయమని ఎవరు చెప్పట్లే, కనీసం విచారించాలి కదా, ఏం జరిగింది ఏంటి ఐదు అని చెప్పి విచారించి ఆలోచన కూడా చేయకుండా అంత పెద్ద బాధ్యతని మహిళలంటే గౌరవం లేని ఒకరి నెత్తిపైన పెట్టారు అంటే ఇంకా ఏం సూచిస్తుంది? ఏం సూచిస్తుంది? పవన్ కళ్యాణ్ గారు మీ విధానాలు ఎంతేనా? 33,000 మంది అమ్మాయిలు అన్నారు, అమ్మాయిలతోటి రాజకీయాలు చేశారు.
లేనిపోని ఆరోపణలు, అబద్ధపు హామీలు ఇచ్చి, అబద్ధపు మాటలు చెప్పి, సుగాలి ప్రీతి కేసు అన్నారు, అది ఎటుపోయిందో, 33,000 మంది అమ్మాయిలు ఎటుపోయిందో, రైతులు అన్నారు, అయ్యి ఎటుపోయిందో, మీరు చెప్పిన మాటలకి పరిపాలనలోకి అధికారంలోకి వచ్చాక మీరు చేసే పనులకు పొంతన అనేది లేదు. మహిళలు అంటే కనీసం గౌరవం కూడా లేనటువంటి వ్యక్తిగా మీరు నిలిచిపోతున్నారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా నిలిచిపోతూ ఉంది.